ఇలా అత్త చెప్పిన మాటలకి బాధపడుతూ శారద రెండవ కాన్పుకి తన పుట్టింటికి వెళుతుంది. ఇక పుట్టింటికి వెళ్ళిన కొన్ని రోజులకే శారద ప్రసవిస్తుంది. కానీ ఈసారి కూడా శారదకి ఆడపిల్ల పుడుతుంది. ఈ విషయం తెలుసుకున్న శారద వెంటనే అత్త చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని భయంతో బాధపడుతూ ఉంటుంది. ఇక శారదకి మళ్ళీ ఆడపిల్ల పుట్టిన విషయము తన అత్తగారింట్లో తెలుస్తుంది. ఇక వెంటనే ఏంటి మళ్ళీ ఆడపిల్ల పుట్టిందా, అయ్యో అసలు ఏంటి నా కర్మ ఇలా కాలపడి ఉంది, నా కోడలికి అందరూ ఆడపిల్లలే పుడుతున్నారేంటి అని బాధపడుతూ తన భర్తతో తన కొడుకు అయిన కొండయ్యతో ఇలా చెప్తూ ఉంటుంది. ఇక కనీసం పుట్టిన పాపను కూడా చూడడానికి పంపించకుండా కొండయ్యని తన భర్తని ఆపుతుంది. శారద మాత్రం తన భర్త కొండయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈరోజు కాకపోతే రేపైనా రాకపోతాడా నా భర్త పిల్లల్ని చూడటానికి అని అయితే కొండయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇలా ఎదురు చూసి చూసి మూడు నెలలు గడిచే పోతాయి. అయినా కూడా కొండయ్య కానీ కొండయ్య తల్లిదండ్రులు కానీ ఎవ్వరు కూడా పాపను చూడటానికి కానీ శారదని అత్తగారింటికి తీసుకెళ్ళటానికి కానీ ఎవ్వరూ రాలేదు. శారద ఇక బాధపడుతూ చేసేది ఏమీ లేక తన పిల్లలిద్దరిని చూసుకుంటూ అలా కాలం గడిపేస్తూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులకి ఐదో నెల కూడా వస్తుంది. అయినా కూడా శారద అత్త మామ కానీ భర్త కానీ ఎవ్వరూ కూడా రావట్లేదు. ఇక శారద వాళ్ళమ్మ మాత్రం ఒక నిర్ణయానికి వస్తుంది. ఇక వాళ్ళెవరూ రావట్లేదు, నేనే ఇక నా కూతుర్ని నా మనవరాలు ఇద్దరిని తీసుకొని శారదాని అత్తగారింట్లో వదిలిపెట్టి రావాలి అని అయితే అనుకుంటుంది. ఇక ఇలా అనుకొని శారదని పిల్లల్ని తీసుకొని అయితే శారద అత్తగారింటికి వెళ్తుంది. ఇక ఇంటి ముందు అరుగు మీద కూర్చున్న శారద అత్త వీళ్ళని గమనించి, ఎక్కడికి వస్తున్నావు, ఆగు, నువ్వు ఇంట్లోకి రావటానికి వీల్లేదు, నీకు వెళ్ళప్పుడే చెప్పి పంపించాను కదా, ఆడపిల్ల పుడితే నువ్వు మాత్రం నీ పుట్టింట్లోనే ఉండాలి, అత్తగారింటికి రావటానికి ఏమాత్రం వీల్లేదు అని చెప్పి పంపించాను కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు నా ఇంటికి, ఇంటికి వారసుడిని తీసుకురాకుండా ఇద్దరు ఆడపిల్లల్ని కానీ తీసుకొస్తున్నావా, నువ్వు మాత్రం నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని అయితే శారదని ఇంటి గుమ్మం ముందే ఇలా నిలబెట్టి మాట్లాడి తిడుతూ ఉంటుంది. ఈలోగా పొలం పనులకు వెళ్ళిన కొండయ్య, కొండయ్య తండ్రి ఇద్దరు కూడా వస్తారు. శారదని శారద వాళ్ళ అత్త అలా తిడుతూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా శారదను చూసి అయ్యో పాపం అని జాలి పడుతూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది గమనించిన శారద మామయ్య వెంటనే శారద వాళ్ళ అత్తయ్యని మాత్రం చాలా గట్టిగా తిడతాడు. ఇంటి ఇంటి కోడల్ని నువ్వు ఇలా ఇంటి ముందర నిలబెట్టి ఇంటి కోడలి పరువు తీస్తావా, అసలు నీకేమాత్రం సంస్కారం లేదా అని శారద అత్తని గట్టిగా తిట్టి ఫస్ట్ నువ్వైతే కోడల్ని ఇంట్లోకి రానివ్వు అని అయితే చెప్తాడు. ఇక శారద అత్త చేసేది ఏమీ లేక శారదని శారదకు పుట్టిన ఇద్దరి పిల్లల్ని కూడా ఇంట్లోకి రానిస్తుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శారద వాళ్ళ అత్తయ్య శారదతో ఏమాత్రం మంచిగా ఉండేది కాదు. శారద భర్త కొండయ్య కూడా శారదతోటి అంటి ముట్టనట్లుగానే ఉండేవాడు. ఇక శారద చేసేది ఏమీ లేక తన ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ కొండయ్యతో పాటు పొలం పనులకు వెళ్తూ ఉండేది. ఇక శారద లైఫ్ ఎలా తిరుగుతుంది, శారద బతకగలదా అత్తగారింట్లో ఉండి అత్త పోడును తట్టుకుంటూ భర్త సరిగా లేక తన పిల్లల్ని ఎలా పోషిస్తుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము.